విందాము. యోహాను సువార్త 9వ అధ్యాయము 35వ వచనం చదువుకుందాం.
పరిసయ్యులు వానిని వెలివేసిరని
పరిసయ్యులు వాని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని,
యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారునియందు విశ్వాసముంచుచున్నావా అని అడిగెను.
నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుచున్నావా అని అడిగాను. చాలు, చిన్న ప్రార్థన చేసుకుని మనం దేవుని వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు తండ్రి ప్రభు శ్రమల కాలపు ఆరాధనలో తండ్రి, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుచున్నావు అనే అంశం మీద మాట్లాడడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీ కోట్ల కొలది వందనాలు ప్రభువా. అయా వాక్యం చెప్పుచుండగా తండ్రి మాట్లాడేది నేను కాదు కానీ మీ నోటి బూరగా నన్ను వాడుకోమని ప్రార్థిస్తున్నాను. అయ్యా తండ్రి, దుమ్ము వంటి వాడిని, ధూళి వంటి వాడిని ప్రభువా, అయ్యా మీ జ్ఞానం నాకు ఇచ్చి ప్రభువా మీరే మాట్లాడడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మన ధ్యానాంశంలో పుట్టు గ్రుడ్డివాడు మనకు కనిపిస్తాడండి. ఈ పుట్టు గ్రుడ్డివాడు ఏం చేస్తాడంటే అడుక్కుంటూ ఉంటాడు. అలాంటప్పుడు యేసుక్రీస్తు ద్వారా ఈ గుడ్డివాడు స్వస్థపడతాడు. యేసయ్య బైబిల్లో చాలా రకాలుగా స్వస్థత చేశాడు. తన వస్త్రపు చెంగు ద్వారా స్వస్థత చేశాడు, తన మాట ద్వారా స్వస్థత చేశాడు, తను నువ్వు వెళ్ళు నీ కార్యం జరిగింది అని చెప్పడం ద్వారా స్వస్థత జరిగింది. ఈ గుడ్డివాడికి దేవుడు ఎలాగో స్వస్థత చేశాడంటే ఎన్నో రకాలుగా స్వస్థత చేయొచ్చు, కానీ దేవుడు అంట ఒక బురద తీసి కాళ్ళతో ఆయన ఉమ్మి దాంట్లో వేసి దాన్ని కలిపి ఆ బురద తీసి ఆయన కళ్ళకు రాసినప్పుడు స్వస్థత కలిగింది. ఏమన్నాడు? నీ వెళ్ళి సిలోయము అనే నదిలోనికి వెళ్ళు, నీ కళ్ళు కడుక్కుంటే నీ గుడ్డితనం పోయింది అని చెప్పినప్పుడు ఆ బురద కళ్ళు ఎప్పుడైతే ఆ నదిలోనికి వెళ్ళి కడుక్కున్నాడో ఆ గుడ్డివాడంట వెంటనే స్వస్థపడినట్లు మనం చూస్తాం. దీన్ని బట్టి కొన్ని కామెంటేటర్స్ మనకి ఏం చెప్తారంటే, చాలా మంది విశ్వాస జీవితంలో నేనేం చేయకుండానే దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నేనేం చేయవసరం లేదు, మనము చాలా మంది డాక్టర్ దగ్గర కూడా వెళ్ళవసరం లేదు, మందులు కూడా వాడవసరం లేదు అని చెప్తారు. కానీ ఈ పుట్టి గుడ్డివాడికి కలిగిన స్వస్థత వల్ల ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా మనము మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. దేవుని కృపతో మనం మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోవాలని దేవుడు ఈ వాక్యం ద్వారా మనందరికీ తెలియజేస్తున్నారు.
ఏమంటాడు? నీవు ఆ బురద కళ్ళు వెళ్ళి సిలోయము దగ్గర వెళ్ళి కడుక్కుంటే నీవు స్వస్థపడతావు అంటాడు. సిలోయము అనగా పంపబడిన వాడు అని అర్థం అంటాడు. అంటే ఒక చోటకి పంపడం. దేవుడు స్వస్థత చేస్తాడండి, ఎలాగైనా చేస్తాడు. నువ్వు ఇంట్లో కూర్చున్నా చేస్తాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళకపోయినా చేస్తాడు. ఒక్కొక్కసారి మనం హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. చాలా మంది విశ్వాసాన్ని, అతి విశ్వాసం ఎప్పుడు కూడా మనకి పనికిరాదు. ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనకి మెడికల్ ట్రీట్మెంట్ అనేది కూడా చాలా అవసరం. దాని ద్వారా దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు. ఇక్కడ అంటాడు ఏమని, వీడు గుడ్డివాడై పుట్టడానికి ఎవడు పాపం చేశాడు? వీడు పాపం చేశాడా లేకపోతే వీడి తల్లిదండ్రులు పాపం చేశాడా అంటే అక్కడ యేసుక్రీస్తు ఏమని చెప్తాడు? దేవుని మహిమ కనపరచబడ్డానికే వీడు గ్రుడ్డివాడిగా పుట్టాడు. ఈ గ్రుడ్డివాడిలో ఉన్న గొప్ప లక్షణం ఏం తెలుసా? పరిసయ్యులు శాస్త్రులు వచ్చి నిన్ను ఎవరు స్వస్థపరిచాడు అని అడుగుతారు. నన్ను ఫస్ట్ ఈయన గుడ్డివాడిలో మూడు రకాలైన మార్పులు వస్తాయండి. 9వ అధ్యాయం 11వ వచనంలో ఏమంటాడు? ఒక మనుషుడు అంటాడు. 9వ అధ్యాయం 17వ వచనంలో ఏమంటాడు? ఒక ప్రవక్త అంటాడు. 9వ అధ్యాయము 38వ వచనంలో అంటాడు ఈయన దేవుని కుమారుడు అని అంటాడు. అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ లైఫ్ అంటే పరిపక్వత. క్రైస్తవ జీవితంలో మనందరికీ రావాల్సిన ఒక పరిపక్వత. ఈ పుట్టు గుడ్డివాడు ఒక పరిపక్వత చెందాడు. యేసుక్రీస్తుని మొదటిగా ఒక మనిషిగా చూశాడు, తర్వాత మార్పు వచ్చిన తర్వాత ఒక ప్రవక్తగా చూశాడు. తన పాపాలు క్షమించబడినప్పుడు దేవుని కుమారునిగా చూస్తున్నాడు. ఈరోజు క్రైస్తవ జీవితంలో మనందరికీ కూడా ఇలాంటి పరిపక్వత మనందరం కలిగి ఉండాలి. ఎలాంటి పరిపక్వత అంటే క్రీస్తుని మన హృదయంలోకి ఆహ్వానించడం. ఈ శ్రమకాల ధ్యానంలో మనందరం కూడా ఉంటున్నాం, కానీ పరిపక్వత లేని జీవితాల్లో ఈరోజు మనందరం ఉన్నట్లు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనమైతే ఆరాధనకు వస్తున్నాం, వెళ్తున్నాం, కానీ పరిపక్వత అంటే మార్పు, అంటే మారు మనసు లేని జీవితంలో ఇంకా మనం ఏమైనా జీవిస్తున్నామేమో అని ఈరోజు మనల్ని మనము పరిశీలించుకునేవలసిన వారమై ఉన్నాం. పుట్టి గుడ్డి వారిలో వచ్చిన పరిపక్వత, మారు మనసు మన జీవితంలో కూడా రావాలని ఈరోజు యేసుక్రీస్తు కోరుకుంటున్నాడు. మనందరం మారు మనసు పొందాలని, బాప్తిస్మాలు తీసుకోవాలని, దేవుని బల్లారాధనలో పాల్గొని ఆయన నిత్య జీవంలోనికి వెళ్ళాలని ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఏమంటున్నాడు? నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుచున్నావా? ఎవరు స్వస్థత పొందాలన్నా కూడా దేవుని కుమారుని యందు అంటే ఎవరు? యేసుక్రీస్తు యందు మనందరం కూడా విశ్వాసం ఉంచాలి. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, త్రియేక దేవుళ్ళు అంటున్నారు కదా, ఒక్క దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మీద మనము విశ్వాసం ఉంచితే మనం స్వస్థపడతామా? కాదండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ త్రియేక దేవుని మీద మనం విశ్వాసం ఉంచాలి. బైబిల్ దానికి ఏం చెప్తుందంటే యోహాను సువార్త 6వ అధ్యాయం 41వ వచనం చదివినట్లయితే, యోహాను సువార్త 6వ అధ్యాయం 41వ వచనం చదువుకుందాం.
కాబట్టి నేను పరలోకము నుండి దిగి వచ్చిన
నేను పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున
ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సనుగుకొనుచు,
యూదులు ఆయనను గూర్చి సనుగుకొనుచు.
ఈయన యోసేపు కుమారుడైన.
చాలు. ఇక్కడ అంటాడు 6వ అధ్యాయం 41 కింద వచనంలో, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవం పొందును. ఎవరైతే ఈరోజు యేసుక్రీస్తుని నమ్ముతున్నారో వాళ్ళు ఖచ్చితంగా తండ్రి అయిన యెహోవా దేవుని నమ్మినట్టే. ఎవరైతే యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచుతున్నారో వారు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుని వారి హృదయంలోనికి ఆహ్వానించినట్లే. అందుకే ఇక్కడ అంటాడు ఏమని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుచున్నావా అన్నప్పుడు ఆ గుడ్డివాడు ఏమన్నాడు, అవునయ్యా నేను విశ్వాసం ఉంచుచున్నానయ్యా అన్నప్పుడు వెళ్ళుము, నువ్వు స్వస్థపడిపోయావు, నీ పాపాలు క్షమించబడ్డాయని దేవుడు అక్కడ మాట్లాడినట్లు మనం చూడొచ్చు. ఈలోనే గొప్ప విశ్వాసం ఏందో తెలుసా? వాళ్ళ తల్లిదండ్రులు భయపడిపోయారు పరిసయ్యులు చెప్పడానికి. అమ్మ పరిసయ్యులు పిలిచారు, అమ్మ నిజంగా వీడు నీ కుమారుడేనా, ఈ గుడ్డివాడు నీ కొడుకేనా, ఎలా స్వస్థపడ్డాడు అని అడిగితే వాళ్ళ తల్లిదండ్రులు అప్పట్లో అంట యేసుక్రీస్తుని దేవుడు అని అంటే యూదుల్లో నుంచి వెలేస్తారంట. అంటే వాళ్ళు వాళ్ళ దేశం నుంచి వెలేసేసినట్లే, ఇంక వారికి ఏమీ అందవు, ఎవరు చూడటానికి రారు, వారి కుటుంబంలో ఏం జరిగినా కూడా ఎవరు రారు. అలాంటి వెలివేయడం అప్పుడు జరుగుతుందండి. వాళ్ళ తల్లిదండ్రులు భయపడిపోయారు, అమ్మో ఒకవేళ యేసుక్రీస్తు దేవుడు అని చెప్తే మమ్మల్ని వెలేస్తారేమో అని భయపడిపోయినప్పుడు ఈ పుట్టు గుడ్డివాడు ఏమన్నాడు తెలుసా? అయ్యా మీరు ఏదైనా చెప్పుకోండి, నన్ను వచ్చి ఎవరు కూడా స్వస్థపరిచిన వాళ్ళు లేరు, మనకి ఎవరు సహాయం చేయరు. కానీ ఉత్తుత్తి మాటలు అయితే చాలా మంది చెప్తారు కదా, అంటే చలిగాచుకో, సమాధానంగా వెళ్ళు, కడుపు నిండా తిని అంటారు. కానీ చలిగాచుకోవడానికి దుప్పటి ఇవ్వరంట. ఆకలి అవుతుంది బాగా అన్నం తిని అంటారు కానీ అన్నం పెట్టరంట. అలాంటి మాటలు ఇతను చెప్పలేదు. ఏమన్నాడు? అయ్యా మీరు ఏదన్నా చేసుకోండి, ఎవరైనా, ఆయన మాత్రం దేవుని కుమారుడు. ఆయన గుడ్డివాడికి ఎప్పుడైనా కళ్ళు రావడం మీరు ఎప్పుడైనా విన్నారా? పుట్టి గుడ్డివాడికి ఎప్పుడైనా కళ్ళు రావడం మీరు ఎవరైనా విన్నారా? జరగలేదు. కాబట్టి ఆయన చేశాడు కాబట్టి ఆయన దేవుని కుమారుడు అని గట్టిగా విశ్వసించి ఆ పుట్టు గుడ్డివాడు చెప్పాడు. ఈరోజు దేవుడు నీ నుండి నా నుండి కోరుకునేది ఇదే, నీకు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నట్లయితే నీకు జరిగిన మేలు నువ్వు బలంగా దేవునికి చెప్పాలి. అదే సువార్త. సువార్త చెప్పడం అంటే బైబిల్లో వాక్యాలన్నీ ఏదో చెప్పడం కాదు, నీ జీవితంలో ఏ మేలు జరిగిందో, దేవుడు నీ జీవితంలో ఏ కార్యాన్ని చేశాడో అది నువ్వు సాక్ష్యం చెప్పడమే సువార్త. అట్లాంటి గట్టి సువార్త పుట్టు గుడ్డివాడు అనేకులు ఎదురు చెప్పగానే నేను ఆయన శిష్యుడిని అంటాడు. అప్పుడు ఆ పరిసయ్యులు అంటాడు, నువ్వేమో ఆయన శిష్యుడేమో, మేము మోషే శిష్యులము అని చెప్పి గట్టిగా ఖండించి ఆయన వెలివేస్తారు. వెలేసినా పర్లేదు, యేసే దేవుడు.
మీరు నా కోసం ఎవరు రాకపోయినా పర్లేదు, యేసే నిజదేవుడని గొప్ప విశ్వాసంతో ఈ పుట్టి గుడ్డివాడండి అక్కడ దేవుని నామాన్ని ప్రకటించాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడేది కూడా నీ జీవితంలో జరిగిన కార్యాన్ని గొప్పగా ప్రకటించు. ఏ కార్యం జరిగినా కూడా దాన్ని నువ్వు సాక్ష్య రూపంలో ప్రకటించు, బలముగా ప్రకటించు. అప్పుడు దేవుడంట నీ జీవితంలో అధికమైన కార్యాలు, అధికమైన మేలు చేస్తాడు. ఈరోజు మనము స్వస్థత పడాలంటే, మన పాపములు క్షమించాలంటే నిజమైన విశ్వాసాన్ని ఈరోజు మనం కలిగి ఉండాలి. చాలా రకాల విశ్వాసాలు ఉన్నాయి. బైబిల్లో మనం చూస్తే మృత విశ్వాసం అనేది ఒకటి ఉందండి. ఎలాంటి విశ్వాసం అది? మనం చెప్తామే కానీ చెయ్యము, అది విశ్వాసం. ఇప్పుడు నేను దొంగతనం చేయొద్దు చేయొద్దు అని నేను దొంగతనం చేస్తే అది నాది మృత విశ్వాసం. అంటే క్రియలు లేని విశ్వాసం ఎలాంటిదంట? మృతము, అంటే నశించిపోయే విశ్వాసం. ఒకవేళ మృతమైన విశ్వాసంతో నీవు నేను ఉంటున్నామేమో. రెండోది ప్రేత విశ్వాసం అనేది ఒకటి ఉందంట, అంటే దయ్యాల విశ్వాసం. దయ్యాలు ఏం చేస్తాయి? బైబిల్ చదువుతాయి, దేవుని మాటలు అన్నీ తెలుసు. తర్వాత చూస్తే దేవునికి భయపడతాయి, దేవునికి నమస్కారం చేస్తాయి, అన్నీ చేస్తాయి. కానీ ఏం చేస్తాయంటే దేవునికి లోబడవంట, దేవుని మారు మనసు పొందడానికి ఇష్టపడవంట, బాప్తీసం తీసుకోవడానికి ఇష్టపడవంట. ఒకవేళ మారు మనసు లేకపోయినా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి, మారు బాప్తీసం తీసుకోకపోయినా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి, అది ఏ విశ్వాసంతో సమానం తెలుసా? ప్రేత విశ్వాసం, అంటే దెయ్యాల విశ్వాసం. అలాంటి దెయ్యాల విశ్వాసం ఉండడం వల్లనే ఏం జరుగుతుందంటే మారు మనసు నీలో ఉండదు, బాప్తిస్మం అనేది నీలో ఉండదు. దాన్ని ప్రేత విశ్వాసం అని అంటారు. మూడోది నిజమైన విశ్వాసం, అదంటే నమ్మిక ప్లస్ దేవునితో నడవడం అంటండి. నువ్వు నమ్మిక ఉంచుతావు, నువ్వు దేవునితో నడుస్తూ ఉంటావు. ఇది నిజమైన విశ్వాసం. ఎవరైతే ఈ నిజమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారో వారికంటే దేవుడు అనేక కార్యాలు చేస్తాడు. వారితో దేవుడు మంచిగా మాట్లాడతాడు. వారు అనారోగ్యంగా ఉన్నా, వ్యాధి బాధలతో ఉన్నా, వారి కుటుంబ కష్టాల్లో ఉన్నా కూడా దేవుడు వారిని రక్షించే దేవుడుగా ఉన్నాడు. అయితే ఈరోజు నిజమైన విశ్వాసం నువ్వు కలిగి ఉండి ఆయన్ని కనుక విశ్వసిస్తున్నావని ఈరోజు దేవునితో నువ్వు మాట్లాడుకోవాలి. దేవా, నేను నిజమైన విశ్వాసం కలిగి ఉన్నానా, నన్ను నేను పరిశీలించుకుంటున్నాను ప్రభు అని దేవుణ్ణి మనం అడగాలంటాడు. నువ్వు దేవుని కుమారుని నిజమైన విశ్వాసం ఎప్పుడైతే చూపిస్తావో అప్పుడే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి, అప్పుడే నీ జీవితంలో మేలు జరుగుతాయి. కాబట్టి అలాంటి విశ్వాసాన్ని మనము చూపించాలి. మనం చాలాసార్లు విశ్వాసంలో నుండి కోల్పోతూ ఉంటాం, విశ్వసిస్తాం. ఇప్పుడే మనం అనుకున్నాం కదా, ఎలా ఉంటాం, మనం తలాంతుల కథలో ఒక కథలో మనం విన్నప్పుడు వారు ఏం చేస్తారంటే వాక్యం వింటారు కానీ బయటకు వెళ్ళంగానే వారికి ఉన్న ఐహిక విచారముల చేత, ధనాశల చేత వారు వెళ్ళంగానే వారు విన్న వాక్యాన్ని అంతా కూడా మర్చిపోతారు.
త్రోవ పక్కన పడిన విత్తనాల వలె మనం ఉంటామంట. వింటాం, గ్రహిస్తాం, బయటకు వెళ్ళంగానే మనం ఏమైపోతాం? ఆ వాక్యం నుంచి మనం బయటకు వచ్చేస్తాం. అలాంటి విశ్వాసంలో మనం ఉన్నామేమో అని రోజు మనల్ని మనము పరిశీలించుకోవాలి. మనము అలా దేవుని సన్నిధిలో ఉంటే ఇంకా విశ్వాసంలో తొలగిపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటేంటంటే మనుషుల మాట మనం వింటామండి. మనం విశ్వసిస్తాం, దేవుడు ఈ రోగం నాకు స్వస్థపడుతుంది, నా బిడ్డకు ఉద్యోగం వస్తుంది, లేకపోతే నా కుటుంబంలో గర్భఫలాలు ఇస్తాడు దేవుడు, లేకపోతే నా కుటుంబంలో అప్పుల బాధలు దేవుడు తీసివేస్తాడు. ఖచ్చితంగా మనం విశ్వసిస్తాం. కానీ కొంతమంది మనుషులు మనకు వచ్చే చెప్పుడు మాటల వల్ల మనం ఏం చేస్తాం? విశ్వాసంలో నుండి దిగజారిపోతామండి. యెహోషువ గారు ఉంటాడు, ఏమని? ఒక దేశం మీదకి యుద్ధానికి వెళ్తుంటే చాలా మంది చెప్తారు, అక్కడికి వెళ్ళొద్దు, అక్కడ బలవంతులు ఉన్నారు, చాలా బలిష్ఠులు ఉన్నారు, మనం గెలము, మనం గెలము, మనం గెలము అని ఆయన నిరుత్సాహపరుస్తూ ఉంటాడు. కానీ యెహోషువ దేవుని యందు నిజమైన విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన అంటాడు, ఖచ్చితంగా దేవుడు అక్కడ మనకు విజయం ఇస్తాడు, మనం వెళ్దాం అంటాడు. అదే మనం ఏం చేస్తాం? మనుషులు ఏమైనా చెప్పారనుకోండి, అమ్మో అది జరగదేమో, ఇంక వెళ్ళడం ఎందుకు దండగా, మనం వెళ్ళం, ప్రయత్నించం, ఏమి చెయ్యం. కానీ ఇక్కడే ఉండి మనుషుల మీద మనం విశ్వాసం ఉంచుతాం, కానీ దేవుని మాట మీద మనం అసలు విశ్వాసం ఉంచనే ఉంచం. దానికి గల కారణం ఏంటంటే మనం విశ్వాసం నుండి తొలగిపోతూ ఉంటాం. మరి తల్లిదండ్రులు కూడా అంతే కదా. పుట్టు గుడ్డివాడి యొక్క తల్లిదండ్రులు ఏం చేశారు? అమ్మో మమ్మల్ని వెలివేస్తారేమో అనే ఒక భయంతో వారి విశ్వాసాన్ని వారు వదిలేసేసారు. సొంత బిడ్డకి కళ్ళు వస్తే ఏ తల్లిదండ్రులు సంతోషపడరండి? నా బిడ్డ కళ్ళు వచ్చిన ఏదైనా జరగని అని అనుకుంటారు. కానీ వారు ఏం చేశారు? వారి విశ్వాసం నుండి తొలగిపోవడానికి గల కారణము మనుషులకు భయపడ్డారు, అలాగే మనుషుల మాటను విన్నారు. ఈరోజు మనము కూడా అలాంటి విశ్వాసాన్ని ఏమన్నా ప్రదర్శిస్తున్నామేమో. నువ్వు గట్టిగా నమ్మకం ఉంచుతావు, దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు, నా బిడ్డల జీవితంలో కార్యం చేస్తాడు, నా కుటుంబంలో కార్యం చేస్తాడని నువ్వు గట్టిగా నమ్ముతున్నావు. కానీ ఎవరైనా మనుషులు అవిశ్వాసకరమైన మాటలు నీకు చెప్తున్నారేమో, ఒక్కసారి నిన్ను పరిశీలించుకొని వారికి దూరంగా ఉండమంటాడు. బైబిల్ వాక్యం సెలవిస్తుంది ఏమని? రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
మీరు అవిశ్వాసులతో జోడుగా చాలు. ఏమంటాడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘంతో చెప్తున్నాడు ఏమని? మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. ఎందుకంటే తెలుసా మాట? విశ్వసిస్తున్న వారి జీవితాల్లో అవిశ్వాసులు వచ్చారంటే వాళ్ళు నిరుత్సాహపరుస్తూనే ఉంటారు, వాళ్ళని ఏదో రకంగా బాధపడుతూనే ఉంటాడు. నీకు జరగదు, ఎందుకు వెళ్ళడం, నీకు మేలు జరగదు, వెళ్ళమాక, నువ్వు ఆ పని చేయమాక, జరగదు అని అంటారు. నిజమైన విశ్వాసం చూపించే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నువ్వు ప్రయత్నించు, ఖచ్చితంగా దేవుడు నీకు మేలు చేస్తాడు.
నువ్వు ప్రార్థన చేయి, నేను ప్రార్థన చేస్తా, ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తాడు అని విశ్వాసపూర్వకమైన మాటలు చెప్తాడు. కానీ ఇక్కడ ఏం చెప్తాడంట? దేవుని వాక్యం సెలవిస్తుంది, అవిశ్వాసులతో నువ్వు జోడుగా ఉండకు, అవిశ్వాసులతో నువ్వు సాంగత్యం చేయకు. అందుకేనండి మన విశ్వాసముల నుండి తొలగిపోతాం, తద్వారా నిత్య జీవాన్ని మనం కోల్పోతాం. మన జీవితాల్లో కార్యాలు జరగవు, మన దేవుని కుమారుని విశ్వాసం ఉంచము, మన కష్టాలు అలాగే మిగిలిపోతాయి. నిజంగా మన దేవుని కుమారుని యందు అంటే యేసుక్రీస్తు యందు మనం విశ్వాసం ఉంచుతున్నామంటే మనము యెహోషువ వలె దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. యుద్ధం యెహోవాదే, నేను ఏదైనా ముందుకు కొనసాగుతాను, ఎలాంటి పరిస్థితి అయినా ముందుకు వెళ్తాను, దేవుడు నాకు తోడుగా ఉంటాడు. ఒంటిగా ఉన్నవాడు ఎంతమంది జనం అవుతాడంట? 1000 మంది జనం అవుతాడు. కష్టాల్లో మనం ఒంటిగా ఉండొచ్చండి, బాధల్లో మనం ఒంటిగా ఉండొచ్చు, ఎవరు సహాయం చేయకపోవచ్చు, అయ్యో నేను ముందుకు కొనసాగలేకపోతున్నామని మనం బాధపడవచ్చు. కానీ 1000 మంది జనమంత బలమైన దేవుడు నీ పక్షాన నా పక్షాన ఉన్నప్పుడు మనం అవిశ్వాసులుగా ఉండకూడదు. విశ్వాసంతో మనము ముందుకు కొనసాగే వారుగా ఉండాలి. నీ కుటుంబంలో నువ్వు ఏ పని ప్రారంభించినా, నీ కుటుంబంలో నువ్వు ఏ పని చేయబోతున్నా కూడా విశ్వాసంతో ముందుకు సాగు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీకు సహాయాన్ని చేస్తాడు. మొట్టమొదటిగా మనం తొలగిపోవడానికి గల కారణము మనుషుల మాటలు వింటాం. రెండవదిగా పరిస్థితులను చూస్తామండి. అమ్మో ఈ పరిస్థితులను చూసి మనం భయపడిపోయి ఈ పరిస్థితి వల్ల నాకు జరగదేమో మేలు మనం అనుకుంటే, రక్తస్రావం గల స్త్రీ గురించి మనం చెప్పినప్పుడు నిన్న ఆమె రక్తమంతా కారుతా ఉండిపోతుంది. ఆమె అంతమంది జనాన్ని చూసింది, అసలు కిక్కిరిసిపోయే జనం. అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేస్తాం? వెనక్కి వెళ్ళిపోతాం. అమ్మో ఈ పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది, లోపలికి వెళ్తే నాకు ఊపిరి ఆడదు. మనకు వచ్చే మొదటి భయం, ఊపిరి ఆడదు, లోపలికి వెళ్తే ఊపిరి ఆడదేమో, అమ్మో నేను ఇరుక్కుపోతానేమో, ఒక్కసారి చచ్చిపోతానేమో అని ఒకవేళ ఆ రక్తస్రావం గల స్త్రీ అనుకోని ఉంటే ఏం జరిగిందండి? ఆమె రక్తస్రావం ఆగిపోయేదా? ఆమె అలాగే చనిపోయేది. కానీ పరిస్థితులను చూసి రక్తస్రావం గల స్త్రీ భయపడలేదండి, ధైర్యంగా ముందుకెళ్ళింది. ప్రభు వస్త్రము చెంగును ముట్టింది, స్వస్థ చిత్తురాలై నేనే ప్రభు నేను ముట్టానంది, ధైర్యంగా ఒప్పుకుంది. ఆమె స్వస్థత పొంది తన ఇంటికి వెళ్ళిందండి. ఎంత గొప్ప విషయమో కదా. ఈరోజు మన జీవితాల్లో కూడా పరిస్థితులను చూసి మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి గట్టు పరిస్థితి అయినా కూడా ఆ పరిస్థితులను చూసి మనం భయపడ్డామంటే మనం ఇంకా విశ్వాసంలో దిగజారిపోతాం. అది కొండలాంటి పరిస్థితి అయినా కూడా మనం ముందుకు కొనసాగాలి.
అలాంటి గొప్ప విశ్వాసంతో మనం ఉంటేనట దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తాడు. మనం రెండవదిగా చూస్తే పరిస్థితులు చూసి మనం భయపడిపోయి మన జీవితం విశ్వాస జీవితంలో మనము దిగజారిపోతామండి. మూడవదిగా చూస్తే ఆలస్యం అయిపోయిందండి. ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు మన జీవితంలో చాలా టైం పడుతుంది కార్యం జరగడానికి. ఒకవేళ తొందరగా జరిగిపోయింది, ఒకవేళ ఆలస్యం జరిగింది అనుకోండి, మనం ఏమనుకుంటాం? ఇక దేవుడు నా జీవితంలో కార్యమే చేయడు, ఆయన నన్ను మర్చిపోయాడు అని దేవుణ్ణి మనము దూషించడం ప్రారంభిస్తాం. మనమంట బైబిల్లో అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఒక ఆయన ఉన్నాడు. ఆయన అన్యాయస్తుడు, లంచం తీసుకుందే ఏ పని చేయడు. ఒక బీద విధవరాలు ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు సహాయం చేయండి చేస్తాడా ఆయన? ఎందుకు ఆమె లంచం ఇవ్వగలిగిద్దా? పేదరాలు, ఇవ్వలేదు. కానీ ఆమె ఏం చేసింది తెలుసా? మాటి మాటికి మాటి మాటికి అయ్యా నాకు సహాయం చేయి, అయ్యా నాకు సహాయం చేయి విసిగించి పడేసిందంట ఆయన. ఆయన ఏమనుకున్నాడు తెలుసా? అబ్బా ఈమెకు సహాయం చేస్తే పోయిద్దిరా అనుకొని ఆ బీద విధవరాలు కూడా సహాయం చేసి పంపించేశాడంట. మనము కూడా మన విశ్వాస జీవితంలో ఒక్కసారి అడిగి వదిలేస్తామండి ప్రార్థన. నా బిడ్డలు దీవించయ్యా అంటాం, వదిలేస్తాం, ఇంకా ప్రార్థన చేయం మనం. కానీ బైబిల్ వాక్యం సెలవిస్తుంది, మాటి మాటికి అడిగి చేసే ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. గోజాడే ప్రార్థన, విసుకోకుండా చేసే ప్రార్థన. అయ్యా నా బిడ్డలకు సహాయం చేయి, నా బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా, వారి కృప చూపించు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి కరిగిపోయాడండి. మన దేవుడు జాలిగల మనసు, వెన్నలాంటి మనసు మన దేవుడిది. కరిగిపోడా? ఖచ్చితంగా కరిగిపోతాడు. మనం దేవా నా బిడ్డల జీవితంలో మేలు చేయ్యా, కనికరించయ్యా అని ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. ఆలస్యం అయిపోయిందిలే, ఇంకా దేవుడు నా జీవితంలో కార్యం చేయలేము అనుకుంటే ఒక్క కార్యం కూడా నీ నా జీవితంలో జరగదండి. అందుకే మాటి మాటికి అడిగే ప్రార్థన. ఈరోజు కొంచెం ఆలస్యమైందంటే చాలా మంది ప్రార్థనకు రావడం కూడా ఆపేస్తారు, బయట తిరుగుతూ ఉంటారు. చాలా మంది ప్రార్థనకు రారు, నా జీవితంలో ఏం జరగలేదు, దేవుడు నాకేం చేయలేదని రారండి. కానీ మాటి మాటికి అడిగే ప్రార్థనలో దేవుడు ఖచ్చితంగా మేలు దాచి ఉంచుతాడు. నీ జీవితంలో ఆలస్యం అవ్వచ్చు, కానీ ఆలస్యం వెనుక అద్భుతాన్ని చేసే దేవుడు నీ పక్షాన నా పక్షాన ఉన్నాడు. ప్రతి కీడు వెనుక ఒక మేలు దాచి ఉంచుతాడు. ఈరోజు నీకు కీడు జరిగిందంటే ఆ కీడు వెనుక దేవుడు ఏదో ఒక గొప్ప మేలు నీ పక్షాన దేవుడు దాచి ఉంచాడు. నువ్వు ఆ కీడునే చూస్తావు కానీ ఆ మేలు నువ్వు చూడలేకపోతున్నావు. కాబట్టి నువ్వేం చేస్తావు? విశ్వాస జీవితంలో కొనసాగాలంటే మాటి మాటికి అడిగే ప్రార్థన నువ్వేం చేయాలి? నేర్చుకోవాలి. మాటి మాటికి అడగాలి. దేవా నాకు సహాయం చేయ ప్రభా అని మనం అడిగినప్పుడు విశ్వాస జీవితంలో మనము దిగజారిపోకుండా కొనసాగించే వారిగా ఉంటాం. అప్పుడు మనము నిజమైన దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతాం. ఆ విశ్వాసం ఉంచడం ద్వారా దేవుడు నీకు నాకు గొప్ప కార్యాలు చేస్తాడు. అబ్రహాం అండి ఎంతటి గొప్ప విశ్వాసం చూపించాడు కదా నిజమైన దేవుని కుమారుని యందు. ఒక్కగానొక్క కుమారుని బలియడానికి కూడా సిద్ధపడ్డాడు ఆ పర్వతం మీద. ఆయన నిజంగా ఒక తండ్రికి అలా కుమారుడు అడిగమంటే ఎంత బాధాకరం కదా. నానా కట్టెలున్నాయి దహనబలికి, గొర్రె ఎక్కడ అన్నప్పుడు నిజంగా ఎంత ఏడ్చుంటాడు. బైబిల్లో రాయలేదు కానీ ఒక తండ్రి ఎంత దుఃఖపడి ఉంటాడు. అంత నిజమైన విశ్వాసం చూపిస్తే ఏమన్నాడు? యెహోవాయే చూసుకొనును, నువ్వు పదాన్ని కట్టెల మీద పడగబెట్టి కత్తెత్తినప్పుడు అబ్రహమా నువ్వు ఆగు అన్నాడు. నువ్వు ఇంత గొప్ప విశ్వాసం చూపించావు కాబట్టి ఎంత ఆశీర్వదించాడు అబ్రహాముని. నీలో నుండే ఇశ్రాయేలీయులు వస్తారు, నీ సంతానం అంతా కూడా ఇసుక రేణుల వలె వృద్ధి చెందిద్ది, నీ సంతానం ఆకాశ నక్షత్రాల వలె వృద్ధి చెందిద్ది. అబ్రహాం అంత ఐశ్వర్యవంతుడు ఆ లోకంలో అప్పట్లో లేడంట. అంత నిజమైన విశ్వాసము అబ్రహాము చూపించాడు కాబట్టే అంత ఐశ్వర్యవంతుడిగా, అంత ఆరోగ్యవంతుడిగా అబ్రహాం ఉన్నాడు. ఈరోజు ఈ పుట్టి గుడ్డివాడి వల్ల ఈరోజు నీవు నేను కూడా నిజ దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు అని మనందరం కూడా విశ్వాసం చూపించాలి. మనం ఆచారంగా ఈ 40 రోజులు పాటించడం మాత్రమే కాదు, కానీ విశ్వాస జీవితంలో మనము కొనసాగాలి, దిగజారిపోకూడదు. ఈరోజు నేర్చుకున్నాం దిగజారిపోవడానికి గల కారణాలు. మనుషుల మాటలు మనం వింటున్నామేమో, ఆలస్యమైందని మనం ఏమన్నా దేవునికి విశ్వాసాన్ని కోల్పోతున్నామేమో, లేకపోతే దేవుని మనము విశ్వాస జీవితంలో దిగజారిపోతున్నాము. ఈరోజు మనల్ని మనము పరిశీలించుకోవాలి. అలాగ పరిశీలించుకొని మనుషుల్ని మనం లక్ష్య పెట్టకూడదు. ఎలాంటి కొండలాంటి సమస్యలైనా, ఎలాంటి గడ్డు సమస్యలైనా కూడా మనము పట్టించుకోకుండా దేవుని కుమారుని విశ్వాసం ఉంచుతూ ముందుకు కనుక కొనసాగామంటే, పుట్టి గుడ్డివాడు ఎలాగైతే స్వస్థత పొంది ఉన్నాడో మన జీవితాల్లో ఆరోగ్యాలతో దేవుడు మనకి ఇస్తాడు. మన కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు దేవుడు తీసివేస్తాడు. ఏ కార్యం జరగాలన్నా కూడా దేవుడు నీకు నాకు మేలు చేస్తాడు. ఇప్పుడే మనల్ని మనం పరిశీలించుకుందాం. ఏ కార్యాలు మన జీవితంలో ఆగిపోయాయి, ఏ కష్టాలతో మన కుటుంబం ఉంది, అది పరిశీలించుకొని ఇప్పుడే ఈ ప్రార్థనలో, నెక్స్ట్ మనం చేయబోయే ప్రార్థనలో నిజ విశ్వాసాన్ని మనం చూపిద్దాం. మనందరికీ ఒక సమస్య ఉంటది. ఆ సమస్యతో నిజమైన విశ్వాసంతో ఈరోజు నా బిడ్డకి ఉద్యోగం దేవుడు ఇస్తాడు, నా బిడ్డకి వివాహం జరిగిస్తాడు, లేకపోతే నా బిడ్డకి ఎగ్జామ్స్ లో పాస్ చేయబోతున్నాడు, లేకపోతే నా బిడ్డకి గర్భఫలం ఇవ్వబోతున్నాడు అని ఒక నిజమైన విశ్వాసాన్ని మనం చూపించి అలా కనుక నీవు ప్రార్థన చేసినట్లయితే నీ జీవితంలో దేవుడు ఈ రోజే గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. అలాంటి విశ్వాసాన్ని మనం చూపిస్తూ దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.